మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం వన్ టౌన్ ఎస్హెచ్ఓ దేవయ్య మాట్లాడుతూ హనుమాన్ బస్తీకి చెందిన గజవేణి శ్రీధర్ను పద్మశాలి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ వద్ద షేక్ ఖాజా మొయినుద్దీన్ను గాజవేణి శ్రీధర్ను తలపై కర్రతో కొట్టి చంపాడని పోలీసులు వివరించారు.
మోయినొద్దును గాజువేనా శ్రీధర్ ఇరువురు ట్రాక్టర్లు ఓనర్లు కాగా గత కొంతకాలంగా ట్రాక్టర్ ట్రిప్పుల విషయంలో గొడవలు జరుగుతుండగా గొడవలు కాస్త పెద్దదిగా జరగడంతో శ్రీధర్ను పొడవైన సెంట్రింగ్ కర్రలతో తలపై కొట్టి చంపారని పోలీసులు వివరించారు. అనంతరం నిందితుడు మొయినుద్దీన్ను గుర్తించి పట్టుకుని రావడం, రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు.
ఇక్కడ వచ్చేసి బెల్లంపల్లిలో ఒక మర్డర్ జరుగుతుంది. దీంట్లో గాజవేని సంపత్ అలియాస్ శ్రీధర్ అనే వ్యక్తిని ఖాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి చంపుతాడు. వీళ్ళిద్దరి మధ్యలో అంతకుముందు ట్రాక్టర్స్ వీళ్ళు ఇసుక, కంకర, అదేవిధంగా ఇటుక వీళ్ళు ట్రిప్పులు కొడుతూ ఉంటారు. వీళ్ళు ట్రాక్టర్స్ ఉన్నాయి, వీళ్ళు ట్రాక్టర్ ఓనర్స్. అయితే నిన్న అంతకుముందు గతంలో వీళ్ళిద్దరి మధ్యలో ఈ కొట్టేయడం ట్రిప్పులు కొట్టే విషయంలో అంటే తక్కువ కొడుతున్నావు, సంపత్ తక్కువ కాస్ట్ కొడుతున్నాడు, దీనివల్ల లాస్ వస్తుందని చెప్పేసి ఖాజా మొయినుద్దీన్కి సంపత్ మధ్యలో చిన్న గొడవ జరుగుతుంది. దాన్ని మనసులో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఈ యొక్క అటువంటి సంపదను చంపేయాలనే ఉద్దేశంతో ఖాజా మొయినుద్దీన్ నిన్న ఈ అటువంటి సంపత్, సుధాకర్, జగన్ అదేవిధంగా వీళ్ళంతా కలిసి మన ఎస్సీ కమ్యూనిటీ హాల్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక స్టిక్ తీసుకుని వచ్చేసేసి బ్యాక్ బ్యాక్ సైడ్ నుంచి అటువంటి సంపదని హెడ్ మీద కొట్టడం జరిగింది. దానికి అతను అక్కడే వచ్చి కింద పడిపోతాడు. ఆ తర్వాత బాడీని వాళ్ళు వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చి తీసుకుని పోతే అప్పుడు హాస్పిటల్ పోగానే డాక్టర్ చెప్తారు చనిపోయిండని. ఈ యొక్క వీళ్ళిద్దరి మధ్యలో అటువంటి ఈ యొక్క అటువంటి ట్రిప్పులు అంటే ట్రాక్టర్తో ట్రిప్పులు కొట్టే విషయంలో జరిగినటువంటి ఇష్యూలో భాగంగా నిన్న కర్రతో కొట్టడం వల్ల సంపత్ చనిపోవడం జరిగింది. అతన్ని రిమాండ్కి తరలిస్తున్నాం.